ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల అరవై ఎనిమిదవ నామం, నాలుగు అక్షరాల నామం ద్యుతిధర. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ద్యుతిధరాయైనమః అని చెప్పుకోవాలి. కాంతిని ధరించు తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, ద్యుతి అంటే ప్రకాశం, ఓజస్సు సప్తధాతువులను చక్కగా నిర్వహింపజేస్తూ శరీరానికి ద్యుతినిస్తుంది. అంటే సప్తధాతువులకు మూలధాతువైనటువంటి ఓజోవతి, దానివల్ల సప్తధాతువులు నిర్వహించబడితే వచ్చేది ద్యుతి. ద్యుతి అంటే ద్యుతిం అంగగతాం కాంతిం అన్నారు. అంటే ధృతి శరీరానికి సంబంధించినటువంటి వెలుగు, ఓజస్సు దేవీ స్వరూపం, ద్యుతిని ఆమె ధరిస్తోంది. ఆ ఓజస్సు శక్తి మనకి ద్యుతిని ఇవ్వగలుగుతోంది. ammavaaru కాంతి వెలుగుల ముద్ద, అరుణారుణ కాంతులను విరజించే విరజిమ్మేటువంటి అవయవ సంపద కలిగినటువంటి తల్లిని ఈ ద్యుతిధర అనేటువంటి నామంతో మనం ధ్యానం చేయాలి. ప్రపంచంలో సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు మొదలైన వాటి ద్వారా కాంతి బయటికి వ్యక్తమవుతూ ప్రసారం అవుతూ ఉంటుంది. అసలు కాంతి అనేది ఒకటి ఉంటే అది వ్యక్తం అవడానికి సూర్యచంద్రులు ఇంధనంగా పనిచేస్తూ ఉంటారు. నూనె దీపం వెలుగుతుంటే నూనె ఒత్తులు లాంటివి ఈ సూర్యచంద్రాదులు. అయితే అసలు కాంతి బయటకు వచ్చేది అది ammavaaru. అందరిలోనూ కాంతిని ధరించి ఉండేది నిజంగా నేను ఈ ఒక్కటే, ఈ నేనుతో సూచించబడే అమ్మవారే ద్యుతిధర. కాంతిని ధరించే తల్లి, అందరిలోనూ నేను అనేటువంటి వెలుగుని ప్రసరించే తల్లి ammavaaru. ఓం ఐం హ్రీం శ్రీం ద్యుతిధరాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.